ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏ సర్వే చూసినా బీజేపీ అభ్యర్థుల విజయం తథ్యమని చెబుతున్నాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ చెప్పారు. ఈ ఎన్నికల్లో బీజేపీ కార్యకర్తలంతా తమ పౌరుషం దమ్ము చూపించాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మిగతా వారిని గెలిపించే బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు బండి సంజయ్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని నందన్ గార్డెన్స్ లో బీజేపీ పచ్చీస్ ప్రభారీల సమావేశాన్ని నిర్వహించారు. జిల్లా అధ్యక్షులు సంజీవ్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేంద్ర మంత్రి బండి సంజయ్తో పాటు బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు Chintala Ramachandra Reddy, Kasipeta Lingaiah, Gujjula Ramakrishna Reddy, B J P teacher graduate అభ్యర్థులు మల్క కొమ్రయ్య, చిన్నమైల్ అంజిరెడ్డి, పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణలో బీజేపీని ఒక్కసారైనా అధికారంలోకి తీసుకురావాలని లక్షలాది మంది కార్యకర్తలు కలగంటున్నారని తెలిపారు. ఎంతో మంది ఆ కల నెరవేరకుండానే చనిపోయారని, ఈసారి రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే తమ లక్ష్యమన్నారు. నక్సలైట్ల తూటాలకు ఎదురొడ్డి పోరాడిన చరిత్ర బీజేపీ నాయకులకే దక్కిందన్నారు. పెద్దపల్లి జిల్లాలోనూ గుజ్జుల రామకృష్ణారెడ్డి, దుగ్యాల ప్రదీప్రావు, కాశీపేట లింగయ్య, కోమాల ఆంజనేయులు వంటి వారిని చంపాలని నక్సలైట్లు పెద్ద పోస్టర్లు కూడా వేశారని గుర్తు చేశారు. అయినా భయపడకుండా నక్సలైట్లకు ఎదురొడ్డి పోరాడి కాషాయ జెండాను రెపరెపలాడించారని కొనియాడారు. బీసీలకు రిజర్వేషన్ల పేరుతో ముస్లింలను బీసీ జాబితాలో చేర్చడాన్ని బీజేపీ తీవ్రంగా వ్యతిరేకిస్తోందన్నారు. హిందువుల జాబితాలో ముస్లింలను ఎలా కలుపుతారని ప్రశ్నించారు. ముస్లింలను మినహాయించిన తర్వాతనే బీసీ బిల్లును ఆమోదిస్తామని ఆయన స్పష్టం చేశారు.
మాకే అపాయింట్మెంట్ చేయలే, మాకే ఫీజు డిస్కౌంట్ చేయని చెప్పి వాళ్ళ సొంత బాధలు అన్ని చెప్పుకుంటారు. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలే గెలవాలని కోరుకుంటారు. ఇలా గెలిచేది ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనం గెలవాలని కోరుకుంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళు కార్యకర్తలు, లీడర్ కాదు కార్యకర్తలు మనం గెలవాలని కోరుకుంటున్నారు. ఎవ్వరైనా కూడా సామాన్య ప్రజలు కూడా ఇలా భారతీయ జనతా పార్టీ గెలవాలి గెలవాలని కోరుకుంటున్నారు. కాబట్టి సర్వే రిపోర్ట్లు ఇప్పుడే రమణారెడ్డి గారు చూపెట్టిన సర్వే రిపోర్ట్లు ఆల్రెడీ వచ్చినాయి. నెంబర్ వన్ పొజిషన్లో మనం ఉన్నాం. మనల్ని ఆపేద్దాము ఎవరికి లేదు అట్లా అని చెప్పి ఇంట్లో కూర్చోతాం. మళ్ళీ రేపు నుంచి ఇంటికి తిరగాలి. ఇలా పచ్చీస్ ప్రభారి మీ మీనే ఇలా మెయిన్ ఆశ ఇవాళ. నిజామాబాద్లో మీటింగ్ పెడితే ఇంతమంది రాలే, హైదరాబాద్లో మీటింగ్ పెడితే ఇంతమంది రాలే. అరే పెద్దపల్లిలో నాలుగు నియోజకవర్గాలు మీటింగ్ పెడితే ఇంత మంది వచ్చిందంటే మన దమ్మెంతనా? ఎవడు ఆపండి మిమ్మల్ని, ఎవడు ఆపడన్నా? ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైన నాయకులు అందరూ ఇక్కడ ఉంటారు. అంటే ఓల్డ్ సిటీ కాదు, ఓల్డ్ సిటీ తర్వాత నెక్స్ట్ జగిత్యాల కాదు, karimnagar కాదు, ఏం కాదు. నెక్స్ట్ అంటే ఏది ఏది పెద్దపల్లి కదా. మరి మీరు దమ్మెంతో చూస్తున్నారు. ఈ ఎన్నికలు అవే, ఈ ఎన్నికలు అవే ధర్మానికి ధర్మ రక్షణ జరుగుతుంది, ధర్మానికి జరుగుతున్న ఎన్నికలు ఇవి. నిన్న కాక మొన్న ఆర్డర్ ఇచ్చిండు. ఏం ఆర్డర్ ఇచ్చిండు? రంజాన్ కట వెసులుబాటు ఇస్తాడట. ఈ నాకు మాకు ఏం వద్దులేదు. ఇక్కడ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని మా ఉద్యోగస్తులు ఉపాధ్యాయులకు ఎందుకు ఇస్తలేవు అని నేను అడిగిన. మధ్యాహ్నము దీక్ష తీసుకొని స్కూల్ పోతే, ఆఫీసు పోతే, కాలేజీ పోతే మధ్యాహ్నం భోజనం చేయరాదు.